గారి తోటలో మొన్న గెల్ల కోసాం, నిన్న ఇవాళ కూలీలు రాలేదు. ఆడే ఉండి చూసారు గెల్ల, నష్టం ఏముంది, రేపు ఎత్తుకెళ్తాం, ఎల్లుండి ఎత్తుకెళ్తాం.
రేపు కాదు ఎల్లుండి ఎత్తపోయినా ఏం కాదు.
కానీ మీరు పత్తి అలా కుదరదుగా, మొక్కజొన్న అలా కుదరదుగా, వడ్లు అలా కుదరవుగా. సో అన్ని వ్యవసాయాల్లో రాజు రారాజు ఆయిల్ ఫామ్ అండి.
వాన తడిసినా ఏం కాదు ఇది.
ఎందుకంటే ఇలాగ మీకు నాలుగైదు రకాల
మన కాడ రైతులు
హరీష్
పంటలు
ఇంత దీనికే
గారు,
ఉంటాయి. అది
ఆలోచించరు మన కాడ.
హరీష్
ఆ, ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తే లక్ష రూపాయలు జీతం, వాడు టక్ వేసుకొని షూ వేసుకొని వెళ్తే ఎనిమిదింటికి సీట్లో కూకుంటే రేత్రి పదింటికైనా వదిలిపెట్టచ్చు, పన్నెండింటికైనా వదిలిపెట్టచ్చు.
ఆ,
ఆడి దగ్గర పని చేస్తాం. నీ సొంత పొలంలోకి వెళ్ళి గోసి పెట్టుకొని పని చేయడానికి నామోసి అంటే మీకు నామోసి.
ఆ, అది. ఉమ్.
ఒక రైతు వ్యవసాయం చేసేవాడికి పిల్లనిమ్మంటే సిగ్గుపడతారు.
ఆ,
సాఫ్ట్వేర్ వాడు తాగుబోతైనా, పేకాట ఆడోడైనా, మొండలంపడి తిరుగుడైనా ఆడికి పిల్లనిస్తారు.
పిల్ల తెస్తారు. అది ఉన్నమాట.
సో మన వృత్తిని మనమే పాడు చేసుకుంటున్నాం.
గౌరవ
అంటే మీకు నేను ఇవాళ నా ఆదాయం నెలకు మూడు లక్షలు.
ఆ,
సో నేను తలుచుకుంటే ఫార్చునర్ కార్లు తిరుగుతాను, నాకు అవసరం లేదు, నేను ఇలాగే ఉంటా.
ఆ, ఇలాగనే.
కొబ్బరి వేసాం కదా, కొబ్బరి కొబ్బరి దీన్ని తినండి,
షేడ్ అవసరమా దీనికి? దాల్చిన చెక్క అండి. షేడ్ అవసరమా? పనిలోనే
ఓపెన్. దీనికి షేడ్ ఏం అక్కర్లేదు, దాల్చిన చెక్క బోల్డ్ అంతమంది. ఇవన్నీ ఏమంటే బ్రిటిష్ వాడు మన దేశం
కావాల్సింది చేతులు ఎత్తిపోయేవాళ్ళు ఏం లేదు.
పోయేవాడు. అండి మీకు వచ్చినందుకు నేను మాకు యావరేజ్ పన్నెండు టన్నులు వస్తుంది, పన్నెండు టన్నులు వస్తుంది యావరేజ్న. నేను మూడు వందల ఎకరాల ఆయిల్ ఫామ్ చేస్తున్నానంటే ఇప్పుడు అదే ప్యాడీ అయితే చేయలేను, కాటన్ అయితే చేయలేను, మేజ్ అయితే చేయలేను. ఇలాగన్నీ మనం లెక్కేసుకుంటూ వెళ్తే ఇదేంటంటే లేబర్ అవైలబుల్ ఉంటుంది. ఇవాళ చేద్దాం అనుకున్న పని రేపాగి ఎల్లుండు ఎల్లుండు. ఇప్పుడు మినిస్టర్ గారి తోటలో మొన్న గెల్ల కోసాం, నిన్న ఇవాళ కూలీలు రాలేదు. ఆడే ఉండి చూసారు గెల్ల, నష్టం ఏముంది, రేపు ఎత్తుకెళ్తాం, ఎల్లుండి ఎత్తుకెళ్తాం.
రేపు కాదు ఎల్లుండి ఎత్తపోయినా ఏం కాదు.
కానీ మీరు పత్తి అలా కుదరదుగా, మొక్కజొన్న అలా కుదరదుగా, వడ్లు అలా కుదరవుగా. సో అన్ని వ్యవసాయాల్లో రాజు రారాజు ఆయిల్ ఫామ్ అండి.
వాన తడిసినా ఏం కాదు ఇది.
ఎందుకంటే కంపెనీ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది. మీరు ఆయిల్ ఫామ్ మేజర్ పంటగా వేసుకోండి, అందులో ఒక్క వేసుకుంటారా, మిరియం వేసుకుంటారా, కోకో వేసుకుంటారా, దాల్చిన చెక్క వేసుకుంటారా, మీకున్న ఇంటర్నల్ పంటకి వెళ్ళండి. మీ మేజర్ పంట ఎప్పుడు కూడా డ్యామేజ్ అవ్వదు. నేను చెప్పిన ఈ పంటలు ఏ అయితే పెట్టుకున్నారో
ఇప్పుడు దీని పక్కన పెట్టొచ్చు జాజి, అదే దాల్చిన చెక్క.
పెట్టుకోవచ్చండి, పెట్టుకోవచ్చు. మీరు ఎకరానికి యాభై నుంచి అరవై మొక్కల కంపెనీ వాళ్ళ సలహా మేరకు ఆయిల్ ఫామ్ వేసుకున్నారనుకోండి, అందులో రెండు వందల యాభై అయితే ఒక్క చెట్లు వేసుకోవచ్చు, నూట ఐదు వందల మొక్కలు దాల్చిన చెక్క వేసుకోవచ్చు.
ఎన్నేళ్ళకి వస్తుంది అది?
మళ్ళీ పత్తి ఒక్క చెట్టుకి మిరియం తీగ బాకించుకోవచ్చు.
మిరియం వేసుకోవచ్చు.
ఒక ఒక్క చెట్టుకి మినిమం ఆదాయం ఐదు వందలు వస్తుంది. దానికి తీగ బాకిస్తే దానికి ఒక ఐదు వందలు వస్తుంది. మీకు ఆయిల్ పామ్ చెట్టు ఇవాళ మా ఏరియాలో అయితే రెండు వేల రూపాయలు వస్తుంది. ఒక ఆయిల్ పామ్ చెట్టుకి రెండు వేల రూపాయలు ఇన్కమ్. ఈళ్ళు ఈళ్ళు వస్తే ఇన్కమ్ అంటే రెండు వేల రూపాయలు ఆయిల్ పామ్ చెట్టుకు వస్తే మీ లక్ష రూపాయలు వస్తుంది కదా.
లక్ష రూపాయలు.
మీ లక్ష అలా పక్కన పెట్టుకోవడం కోసం దాంట్లో ఇంటర్నల్ పంట ఇంకోటి వేసుకోండి. కోకోనో ఒక్కో మిరియమో ఏదో ఒకటి మీకు అవైలబుల్ ఉన్నది, మీరు చేయగలిగింది వేసుకోండి. ఆ వచ్చిన మీకు అదనపు ఆదాయం ఈ మెయింటెనెన్స్కి వెళ్ళిపోద్ది కదా, ఖర్చు వెళ్ళిపోద్ది కదా, లక్ష అయితే సేవింగే కదా. సో మేమేమంటామంటే ఇంటర్నల్ ఇప్పుడు ఈ తోట ఉంది, ఎన్ని పంటలు వేసాం చూసారా?
అది.
ఎక్కడైనా అంగుళం వేస్ట్ అయిందా? ప్రతి అంగుళాన్ని మేము వాడుకుంటాం, అసలు ఎక్కడ ఏది వేస్ట్
కాదు.
ఇదిగో ఇది ఇలాంటిది చూద్దామని మేము అనుకున్నది.
అవ్వని.
అది.
ఇట్లా
దీంట్లోనే కొబ్బరి చెట్లు ఉన్నాయి, దీంట్లోనే దాల్చిన చెక్క ఉంది.
అదే ఫస్ట్ మనం ఇక్కడ తీసుకొస్తే బెస్ట్.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తే లక్ష రూపాయలు జీతం, వాడు టక్ వేసుకొని షూ వేసుకొని వెళ్తే ఎనిమిదింటికి సీట్లో కూకుంటే రేత్రి పదింటికైనా వదిలిపెట్టచ్చు, పన్నెండింటికైనా వదిలిపెట్టచ్చు.
ఆ! ఆ!
ఆడి దగ్గర పని చేస్తాం. నీ సొంత పొలంలోకి వెళ్ళి గోసి పెట్టుకొని పని చేయడానికి నామోసి అంటే మీకు నామోసి.
ఆ! అది.
ఒక రైతు వ్యవసాయం చేసేవాడికి పిల్లనియమంటే సిగ్గుపడతారు.
ఆ!
సాఫ్ట్వేర్ వాడు తాగుబోతైనా పేకాట ఆడోడైనా మొండలంపడి తిరుగుడైనా ఆడి పిల్లనిస్తారు.
పిల్లతిస్తారు.
సో మన వృత్తిని మనమే పాడు చేసుకుంటున్నాం.
అది. ఆ!
గౌరవించుకోవట్లేదు
రైతు పని చేసేవాడు ఎవడు
ముందు మన వృత్తి మీద నమ్మి మీరు చేసే
ఆ! అది.
సిగ్గుపడ్డు, వాడు పని వాడు చేస్తాడు అంటాడు.
వృత్తిని నమ్మండి. మీకు నేను ఇవాళ నా ఆదాయం నెలకు మూడు లక్షలు. సో నేను తలుచుకుంటే ఫార్చునర్ కార్లు తిరుగుతాను, నాకు అవసరం లేదు, నేను ఇలాగే ఉంటా.
ఇలాగని.
మన వృత్తిది.
అది.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆడు లక్ష రూపాయలు తీసుకుని ఎవరి దగ్గర ఆడి దగ్గర పారేధనం చేస్తాను కాబట్టి వాడిని గద్దెత్తున్నాడు. ఎరా నీకు లక్ష ఇస్తున్నా నువ్వెందుకు పని చేయమని టకాయించుతురు, మనల్ని టకాయించోడు లేడు.
లేదు.
అది పది మందిని పెట్టుకొని చేయించుకుంటాం.
ఇప్పుడు ఈ తోటలు అంటే ఎకరానికి ఈ ఈ ఎకరా
తోటలో ఏమేం పంటలు ఉన్నాయండి ఇలా?
ఈ తోటలో ఆయిల్ పామ్ ఉంది, ఒక్క ఉంది, దాల్చిన చెక్క ఉంది, కోకో ఉంది, జాజికాయ ఉంది, కొబ్బరి
కొబ్బరి ఉంది,
జాజికాయ
ఉంది,
దాల్చిన చెక్క, ఇది దాల్చిన చెక్క అండి.
జాజికాయ ఉందా?
ఇది ఇలాచి అండి, ఇది లవంగం, ఇది యాలుక్కాయ.
ఇలాచి.
జాగ్రత్త.
యాలుక్కాయ
ఈ తోటలో ఎకరానికి రెండు లక్షలు వస్తాయండి.
ఈ తో ఈ తోటలోనండి రెండు లక్షలకి ఎక్కువ వస్తుందండి.
అదే అదే మినిమం అన్ని ఖర్చులు
ఇప్పుడు ఈ ఒక్క చెట్లు ఉన్నాయి కదండి, మేము పది లక్షలకు కొన్నాం ఈ ఒక్క కాపుకి. ఒక్క కాపు ఓన్లీ ఒక్క ఆడొక చెట్టు ఆడొక చెట్టు కాస్తేనే పది లక్షలకు కొన్నాం.
ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు
ఇది ఇరవై ఎకరాలండి.
కాంట్రాక్టు
ఎక్కడన్నా ఒక చెట్టు కాసింది పది లక్షలకు కొన్నాం ఈ ఏడు. మొత్తం కాస్తే ఓన్లీ ఒక్కకే, మొత్తం కాస్తే
ఒక్కకే.
మీరే తెంపుకొని పోవడం అంతా మీదేగా.
మీకు లెక్కలు అన్ని తెలుసులేండి.
మొత్తం మాదే, మొత్తం మేమే తెంపుకుంటాం.
తెలుసు కాబట్టి వాళ్ళు అవి వాడుతున్నారు
అంటే కాంట్రాక్ట్ తీసుకుంటే మేమే తెంపుకుంటాం.
ఇప్పుడు మళ్ళీ ఒకళ్ళు ఆయన చెప్పుకొని ఆయన చేసుకుంటున్నాడు కాబట్టి. ఎన్ని ఎకరాలు చేనేది?
ఇది ఇరవై ఎకరాలండి.
ఎకరానికి యాభై వేలు కాంట్రాక్ట్ కౌలు ఇస్తుండ్రు.
ఎకరానికి మూడు లక్షలు కౌలు ఇచ్చే తోటలు కూడా ఉన్నాయండి. ఓన్లీ ఒక్క చెట్లకి
ఒక్క చెట్లకి మూడు లక్షలు.
మూడు లక్షలు ఒక్క చెట్లు మీరు కాపించాలి. ఇప్పుడు అక్కడ ఒక చెట్టు కాసింది చూసారా, అలా గనక రెండు వందల చెట్లు కాస్తే రెండు లక్షల రూపాయలు మీకు డబ్బులు వచ్చినట్టు.
ఈ వాటర్ నాలుగు నెలల మొక్క మాకు
ఫోర్ మంత్స్
ఒక్క అయితే ఎంత పడుతుంది?
డబ్బులు వస్తాయి రేపు. ఓకే.
ఒక్క.
ఫస్ట్ ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట.
సూర్యాపేట రాని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఫస్ట్ సైద్ బాజీ, మా ఫర్మ్ వచ్చి ఎస్కేఎస్బి ఆగ్రో ఏజెన్సీ. మా పాలసీ ఏంటంటే ఒక్క మొక్కలో మేము పెంచుతాం, మొక్కలు రైతులకు ఇస్తాం, పండిన పంటను మేము కలెక్ట్ చేస్తాం. మళ్ళీ ఎంత దూరమైనా మా వెహికల్స్ వస్తాయి, ట్రాన్స్పోర్ట్ రైతుకి సంబంధం ఉండదు. మీరు కట్ చేసి మాకు ఇవ్వాలి. యాక్చువల్గా ఇలాగైతే ఇప్పుడు ఈ రోజు still market forty five rupees minimum ఫార్టీకి హండ్రెడ్ ఇయర్స్ బిలో ఎప్పుడూ తగ్గలేదు, పైనే కానీ అంతకు లోన్ ఎప్పుడూ తగ్గలేదు. ఇలా మేము తెచ్చేసుకుంటాం, ప్రాసెసింగ్ అంతా మేము ఇక్కడ చేసుకుంటాం. ఇది ఆయిల్ ఫామ్లో వేయచ్చు, ఇంటర్ క్రాప్ కింద ఆయిల్ ఫామ్లో ఇలా వేయాలి. ఇది ప్లానింగ్. ఇలా దీంట్లో ఆయిల్ ఫామ్ గెలలు తోలుకోవటానికి కానీ ఇతర ఇతర కల్టివేషన్ చేసుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎకరానికి రెండు వందల యాభై చెట్లు ఆయిల్ ఫామ్లో వేస్తాం. చేసి ఒక సంవత్సరం మొక్క వచ్చి స్టార్టింగ్ ఇస్తాం. మా దగ్గర ఒక సంవత్సరం ఏజ్ ఉంటుంది, రెండో సంవత్సరం ఏజ్ కూడా ఉంటుంది. ఒక సంవత్సరం ఏజ్ అయితే ముప్పై ఐదు రూపాయలు. రైతుకి తోట వేసుకునే వాళ్ళకి ఒక సంవత్సరం ఏజ్ మొక్క కంఫర్టబుల్.
పామాయిల్ ఏ పామాయిల్ ఏ ఏజ్లో వేయాలి?
సావుల కోసం అయితే రెండో సంవత్సరం మొక్క. పామాయిల్ ఒక్క కలిపి ఒకే రోజున వేసుకోవచ్చు. చెట్టుకు తొమ్మిది ఆకులు పడితే తొమ్మిది గెలలు వస్తాయి. ఒక ఆకు ఊడిందంటే ఒక గెల రావాల్సింది, అయితేనే ఆకు ఊడుతుంది, లేకపోతే గెల ఊడదు. ఆకు ఊడాక గెల ఓపెన్ అవుతుంది. ఆకులు కూడా మేమే తీసుకున్నాం. పర్ ఆకు వచ్చి రూపాయి. ఈ భోజనం ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు తయారవుతాయి అటు నుంచి. మేము కూడా ఇక్కడ యూనిట్ స్టార్ట్ చేస్తాం, ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ వందల ఎకరాలు ఆయిల్ పామ్ చేస్తున్నాను నేను. నేనేం చెప్తానంటే మీరు పండిద్దామనుకున్న పామ్ ఆయిల్ పండిస్తున్నారు. మేమేమన్నా ఒక్క వల్ల మీ పామ్ ఆయిల్ చెట్టుకి ఒక్క చిన్న చీమ తలకాయంత డ్యామేజ్ లేదు. అదనంగా మీరు ఒక్కేసుకున్నారు అనుకుందాం, ఎకరానికి యాభై వేలే వచ్చింది, లక్ష కూడా రాలేదు, ఉత్తు ఒక యాభై వేలు వచ్చింది. ఆయిల్ పామ్కి యాభై వేలు ఖర్చు పెడుతున్నారు కదా, ఆ యాభై వేలు మీకు వస్తే ఆయిల్ పామ్ పంట అంతా మీకు లాభమేగా. సో అదనంగా ఇప్పుడు ఒక ఎకరం భూమి ఉంది, విశాలమైన వ్యవసాయానికి వెళ్ళకూడదు, ఇంటర్నల్ వ్యవసాయానికి వెళ్ళాలి. ఆయిల్.